Welcome to PM9 News. ముఖ్యంగా కర్నూలు జిల్లాలోని పత్తికొండ నియోజకవర్గం, ఆ నియోజకవర్గంలోని వెల్దుర్తి మండలం ఎవరికైనా కూడా వైసీపీ కావచ్చు, ఏ పార్టీకైనా కావచ్చు, టీడీపీకి కావచ్చు, కీలకమైనటువంటి నియోజకవర్గం. ఎందుకంటున్నా అంటే ఈ యొక్క నేతలు కూడా దాదాపు వెల్దుర్తి మండలానికి సరౌండింగ్లోనే ఉంటున్నారు. తర్వాత దానిలో భాగంగా మొన్న అంటే సార్వత్రిక ఎన్నికలు జరగముందు గత 5 సంవత్సరాల వైసీపీ పాలనలో వైసీపీ ఎమ్మెల్యే పత్తికొండ నియోజకవర్గానికి ఎవరైతే ప్రాతినిధ్యం వహిస్తున్నారో కంగాటి శ్రీదేవమ్మ అనేక రకాలైనటువంటి కుంభకోణాలు, అంటే భూ స్కామ్లు, ఇసుక దందా, తర్వాత వివిధ రకాలైనటువంటి అసాంఘిక కార్యకలాపాలకు సంబంధించినటువంటి ఏదైతే చట్ట వ్యతిరేకమైనటువంటి పనులు ఉన్నాయో అవి వారి ప్రభుత్వంలో చేపిస్తున్నారని చెప్పేసి తర్వాత ఈ యొక్క తెలుగు తమ్ముళ్ళు ఆరోపించడం, తర్వాత సార్వత్రిక ఎన్నికలు రావడం, ఆ ఎన్నికల్లో కె శ్యాంబాబు గెలిచడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలో ఇన్ని ఆరోపణలు, ఇసుక మాఫియా అంటే ఇసుక దందా మొత్తం కంగాటి శ్రీదేవమ్మ మాజీ ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో వారి అనుచరులు ఇసుక దందాన్ని కొనసాగిస్తున్నారు అని చెప్పేసి ఆరోపణలు చేస్తున్నటువంటి ఆక్రమంలో మళ్ళా తెలుగుదేశం పార్టీ అంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కె శ్యాంబాబు అనుచరులు చేస్తున్నదేమిటి? అదే పనే కదా. అంటే ఇసుక యథేచ్ఛగా కొనసాగుతూనే ఉంది కదా పట్టపగులు. అంటే చంద్రబాబు నాయుడు ఏమో ఇసుక ఫ్రీ అంటున్నారు, కానీ ఇక్కడ వచ్చేసి కె శ్యాంబాబు అనుచరులు మామూలుగా ఇసుక దందాన్ని కొనసాగిస్తూనే ఉన్నారు కదా. సరే, అది అట్లా పోతే వైసీపీ ప్రభుత్వంలో మనం ఇదే మన PM9 news ఛానల్లో టెలికాస్ట్ చేయడం జరిగింది. వైసీపీ నేతలు రామల్లకోట రోడ్డులో ఆ వంక మొత్తం కూడా కబ్జా చేసి పారేసి ఇండ్లు కడతా ఉన్నారు అని చెప్పేసి, అంటే వెల్దుర్తి నుండి రామల్లకోటకు పోయేటువంటి రోడ్లో, అక్కడే కాకుండా వేరే వివిధ ప్రాంతాల్లో ప్రభుత్వానికి ప్రభుత్వ ఆఫీసులు కట్టుకోవడానికి స్థలాలు లేకుంటే కూడా ప్రైవేటు వ్యక్తులు కబ్జాలు చేయడానికి స్థలాలు మస్తుగా ఉన్నాయని చెప్పేసి కూడా మనం చెప్పడం జరిగింది. అంటే వైసీపీ పార్టీ అధికారంలో ఉంటే ఉన్న, టీడీపీ పార్టీ అధికారంలో ఉన్న అధికారులు మాత్రం వెల్దుర్తిలో ప్రేక్షక పాత్ర వహించక తప్పదు అని చెప్పేసి ప్రేక్షక పాత్ర వహిస్తున్నారు అని చెప్పేసి ఈ యొక్క వెల్దుర్తి ప్రజలు కావచ్చు, తర్వాత మీ వివిధ మీడియా కావచ్చు చెప్తూనే ఉన్నాం. అయినప్పటికీ కూడా అంటే వైసీపీ ప్రభుత్వం ఏదైతే తప్పు చేస్తుందో మేము ఆ తప్పు చేయమనే కదా వాళ్ళని విమర్శించడం జరిగింది. తర్వాత అదే తప్పుని తెలుగుదేశం పార్టీ చేస్తుంది. వంకలు కబ్జా చేస్తున్నారు.
తర్వాత మా ఆఫీసుల్లో వివిధ రకాలైనటువంటి ఎన్ఆర్జీఎస్లో గొడవలు పెత్తనాల కోసం. తర్వాత ఆ ప్రభుత్వము పోయింది, మేము మా ప్రభుత్వంలో మేము ఎందుకు సంపాదించుకోకూడదు అనేటువంటి ఒక కసితో మేము ఖచ్చితంగా 5 సంవత్సరాలు మేము ఆకలి కొన్నాం, ఖచ్చితంగా మేము ఈ 5 సంవత్సరాల పాలన మేము సంపాదాలి, మాకు కూడా మా ఎమ్మెల్యేనే కదా అని చెప్పేసి అనేక రకాలుగా ఆఫీసుల్లో కూడా డామినేషన్కు తెగబడుతున్నటువంటి దాఖలాలు. మళ్ళీ ఏదైతే వైసీపీ ప్రభుత్వంలో ఇసుక మాఫియా, ఇసుక దందా, తర్వాత భూ కబ్జాలు, భూమాఫియా ఇవన్నీ అని చెప్పేసి తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఏదైతే శ్యాంబాబు కావచ్చు, శ్యాంబాబు అనుచరులు కావచ్చు ఆరోపించినారో మళ్ళీ సేమ్ అదే కదా వీళ్ళు చేస్తున్నది అని చెప్పేసి ఎటువంటి పరిస్థితుల్లో ఈ యొక్క వెల్దుర్తి ప్రజలు ఏమనుకుంటున్నారంటే, ఏం తెలుగుదేశం వైసీపీ కంటే టీడీపీ ఏం తీసిపోదు, వైసీపీ కంటే ఇంకా డబల్ కబ్జాలు చేస్తున్నారు, డబల్ ఇసుక మాఫియా చేస్తున్నారు, అన్ని మాఫియా చేస్తున్నారు, అన్ని రకాలుగా కూడా అక్రమార్జనకి తెరలేవనెత్తుతున్నారు. కాబట్టి ఎవరేం తక్కువ కాదు, ప్రజల బతుకులు అసలు మారేది లేదు అని చెప్పి వెల్దుర్తి సగటు మనిషి బయటికి చెప్పుకోలేక ఇట్లా కుమిలిపోతున్నటువంటి దాఖలాలు. కాబట్టి ఇప్పటికైనా కూడా ఇక్కడ వాస్తవం ఏంటంటే వైసీపీ కండువా పోయి టీడీపీ కండువా వచ్చింది అంతే తప్ప విధానంలో ఏమాత్రం మార్పు లేదు. కూటమి ప్రభుత్వం ఏదో మార్పు వస్తుంది, చీల్స్తుంది అని చెప్పేసి అనుకున్నటువంటి ఇది మటుకు లేదు. ఇప్పుడు సరే పోని, ఏదైతే కే శ్యాంబాబు గారు కంగాటి శ్రీదేవమ్మ మీద ఆరోపణలు చేసినారో అక్కడ కబ్జా జరిగింది, ఇక్కడ కబ్జా జరిగింది, అక్కడ ఇసుక మాఫియా, మళ్ళీ ఒక్కటన్నా నిరూపించగలిగినాడా? అంటే ఈ ఎలక్షన్ల ఎన్నికల కోసం ఓటు వేయించడం కోసం అనేక వాగ్దానాలు, అది నిరూపిస్తాం ఇది నిరూపిస్తాం అంటారు. కానీ ఎన్నికలు వచ్చిన తర్వాత 60-40 పంచుకోవడం తప్ప ఈ రాయలసీమలో కావచ్చు, ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి వాస్తవ విషయం చూస్తూనే ఉండండి. PM9 news, మీ ఈశ్వరెడ్డి.